హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పదవీ విరమణ చేసే విశ్రాంత ఉద్యోగులందరికీ భారీ శుభవార్త. ఇకపై ఆ సమస్యలు అయితే ఉండవు. మరి ఆ శుభవార్త ఏంటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ సర్వీసుల నుండి ఉద్యోగ విరమణ చేసిన వారికి ఇకపై పెన్షన్ మంజూరు పత్రాల కోసం కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన అవసరం లేదు. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ పెన్షనర్లకు మరింత సౌలభ్యం చేకూర్చే దిశగా రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అర్హులైన పెన్షనర్లకు ఎలక్ట్రానిక్ పద్ధతిలో పెన్షన్ మంజూరు పత్రాలను ఈపీపీఓ అందించనున్నట్లు రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ శ్రీమతి శాంతిప్రియ గారు వెల్లడించారు. నెల్లూరులో ప్రత్యేక అదాలత్ సత్వర పరిష్కారాలు. బుధవారం నెల్లూరు నగరంలోని చారిత్రాత్మక కస్తూర్బా కళాక్షేత్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్, జీపీఎఫ్ మరియు పన్నుల సంబంధిత సమస్యల సత్వర పరిష్కారం కోసం ఒక ప్రత్యేక అదాలత్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీమతి శాంతిప్రియ గారు ముఖ్య అతిథిగా హాజరై పలువురు విశ్రాంత ఉద్యోగులకు ఊరట కల్పించారు. ఈ అదాలత్లో భాగంగా అర్హులైన 55 మందికి పెన్షన్ మంజూరు పత్రాలను, మరో 15 మందికి జీపీఎఫ్ ఆథరైజేషన్ లేఖలను ఆమె స్వయంగా అందజేశారు. ముందస్తు ప్రతిపాదనలతో సకాలంలో పెన్షన్. ఈ సందర్భంగా శ్రీమతి శాంతిప్రియ గారు మాట్లాడుతూ, పెన్షన్ ప్రతిపాదనలను ఉద్యోగ విరమణ తేదీకి కనీసం 3 నెలల ముందుగానే సంబంధిత శాఖల ద్వారా ఈజీ కార్యాలయానికి పంపించడం ద్వారా ఎటువంటి జాప్యం లేకుండా సకాలంలో పెన్షన్ మంజూరు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఈ విషయంలో ఉద్యోగులు, ఆయా కీలక అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని సూచించారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో పత్రాలు జారీ చేయడం ద్వారా పారదర్శకత పెరుగుతుందని, పెన్షనర్లు తమ దరఖాస్తుల స్థితిని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో తెలుసుకునే వీలు కలుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఏజీ కార్యాలయం జిల్లాకు రావటం హర్షణీయం. ట్రెజరీ డైరెక్టర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ట్రెజరీ శాఖ రాష్ట్ర డైరెక్టర్ శ్రీ మోహన్ రావు గారు మాట్లాడుతూ, దాదాపు 30 ఏళ్లకు పైగా నిస్వార్థంగా ప్రజా ప్రభుత్వానికి సేవలను అందించి పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్ మంజూరు కోసం వయోభారంతో రాష్ట్ర స్థాయి కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అగత్యం తప్పడం ఎంతో సంతోషదాయకం. ఏజీ కార్యాలయ అధికారులే నేరుగా జిల్లాలకు తరలివచ్చి ఇలాంటి అదాలతులు నిర్వహించడం ద్వారా పెన్షనర్లకు ఎంతో మేలు జరుగుతుంది. ఇది నిజంగా అభినందనీయమైన చొరవ అని ప్రశంసించారు. పెన్షనర్ల కష్టాలకు చెక్ నూతన విధానంపై హర్షం. ఈ నూతన విధానం ద్వారా పెన్షనర్లకు కార్యాలయాల చుట్టూ తిరిగే భారం తగ్గడమే కాకుండా సమయం, డబ్బు ఆదా అవుతాయి. ఎలక్ట్రానిక్ పత్రాలు సురక్షితంగా ఉండటమే కాకుండా అవసరమైనప్పుడు సులభంగా పొందే వీలుంటుంది. ఇది ప్రభుత్వ పాలనలో సాంకేతికత వినియోగానికి, పౌర సేవలను మరింత చేరువ చేయడానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి Shri Udaya Bhaskar Rao, deputy accountant general Shri Kishore Reddy, AG కార్యాలయ అధికారులు సర్వశ్రీ విజయ్ కుమార్, భవానీ ప్రసాద్, శ్రీమతి సునీత, జిల్లా ట్రెజరీ అధికారి శ్రీ గంగాద్రి, జిల్లా సహకార అధికారి శ్రీ గుర్రప్ప, గ్రామీణ నీటి సరఫరా అధికారులు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఇక నుంచి పెన్షనర్లకు వారి సేవలకు గుర్తింపుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరమే ఎలక్ట్రానిక్ పద్ధతిలో పెన్షన్ మంజూరు పత్రాలు అందుతాయని ఈ సందర్భంగా వక్తలు తెలియజేశారు. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది పెన్షనర్లకు గొప్ప ఊరటనిస్తుందని అయితే ఆశాభావం వ్యక్తం చేశారు. సో మొత్తానికైతే ఫైనల్గా పెన్షనర్లకైతే ఇది శుభవార్త ఫ్రెండ్స్ అందింది. ఇకపై ఎలక్ట్రానిక్ పద్ధతిలో పెన్షన్ మంజూరు పత్రాలు లభ్యం అవుతాయి. సత్వర సేవలకు ఏజీ కార్యాలయం అయితే ముందడుగు వేస్తోంది.